ఒకరోజు అక్బర్ రాజు తన మంత్రి బీర్బల్ దగ్గరికి వచ్చి, బీర్బల్, నీ తెలివితేటలను పరీక్షించాలనుకుంటున్నాను అన్నాడు. ఆ తరువాత రాజు తన పోలికలతో సమానమైన నాలుగు వ్యక్తులను రాజభారానికి రప్పించాడు. అందరూ రాజులా వేషధారణలో ఉన్నారు. అలాగే ఉన్న బంగారు ఆభరణాలు, ముచ్చట్ల మాటలు. బీర్బల్, వీరిలో ఎవరు నిజమైన రాజు? ఒక్కసారి చూసి చెప్పగలవా అని అక్బర్ ప్రశ్నించాడు. బీర్బల్ అందర్నీ నిశితంగా గమనించాడు. నిమిషం పాటు మౌనంగా ఉన్నాడు. ఆపై అందరికీ వందనం చేస్తూ ఇలా అన్నాడు. మహారాజా, మీ నిజమైన రాజు అక్కడ నిలబడి ఉన్నాడు అని చూపించాడు. అక్బర్ ఆశ్చర్యపోయాడు. ఎలా గుర్తించావు బీర్బల్ అని అడిగాడు. బీర్బల్ చిరునవ్వుతో అన్నాడు, మహారాజా, మిగిలిన అందరూ నన్ను చూసి నమస్కరించారు. కాని నిజమైన రాజు ఎవరూ తనకు సమానం కాదని భావించి నమస్కరించలేదు. ఎందుకంటే రాజులు ఎవరికి వంగరు. అక్బర్ ఆనందంతో మెచ్చుకుని బహుమతులు అందించాడు. తేలియే బుద్ధి బీర్బల్ ముద్దిది.